సార్, ఈ ఉత్సవాలు ఎన్నో తారీఖు నుంచి ప్రారంభమవుతాయి, ఏ సమయానికి అవుతాయి, ఏ విధంగా ప్రారంభమవుతాయి?
Eluru జిల్లా దెందులూరు మండలం గాలయగూడెం గ్రామంలో వెలిసినటువంటి వేంచేసి ఉన్నటువంటి శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అరవై ఎనిమిదవ వార్షికోత్సవ మహోత్సవములు ఘనంగా అంగరంగ వైభవంగా చేయుటకు ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఈ ఉత్సవాలు ఫిబ్రవరి నాలుగవ తారీఖు గౌరవ శాసన దెందులూరు శాసనసభ్యులు శ్రీ chinthamaneni ప్రభాకర్ గారితో నాలుగవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమవుతాయండి. అలాగే నాలుగవ తారీఖు నుండి ఫిబ్రవరి నాలుగవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా ఘనంగా అంగరంగ వైభవంగా చేయడానికి ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ తొమ్మిది రోజుల కార్యక్రమంలో కూడా ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు ఉంటాయి తొమ్మిది రోజులు. అలాగే ఆఖరి రోజు పన్నెండవ తారీఖున మాఘ పౌర్ణమి సందర్భంగా అమ్మవారు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో వేలాది మందుల వేలాది మంది భక్తుల సమక్షంలో ఆ తల్లి అగ్నిగుండం అగ్నిగుండ ప్రవేశం కూడా చేస్తారు. అలాగే ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలు తదుపరి ఫిబ్రవరి పదమూడవ తారీఖున భక్తులందరి కోసం మహా అన్న సమారాధన కార్యక్రమం కూడా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలకి రాష్ట్ర నలుమూల నుంచి కూడా భక్తులు వేలాదిగా ఆ తల్లి దర్శనార్థం వస్తారు. కానీ కాబట్టి మన ఆలయ కమిటీ వారు అందరూ కూడా మా ఆలయ కమిటీ వారు వచ్చిన భక్తులకు పోలీస్ డిపార్ట్మెంట్ వారితో అలాగే ఆలయ కమిటీ వారు వాలంటరీ సహకారంతో వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. ఈ తొమ్మిది రోజుల ఉత్సవాల్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే పౌరాణిక నాటకాలు, సినీ సంగీత విభావరి వంటి కార్యక్రమాలు కూడా వచ్చిన భక్తులందరినీ ఉత్తేజపరచడానికి ఉత్తేజపరచడానికి మా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. కావున ఈ sudha tv ఈ sudha tv ముఖంగా మేము భక్తులందరూ కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మనవి, ఈ నా ఫిబ్రవరి నాలుగవ తారీఖు నుండి ఆ తల్లి దర్శనార్థం అందరూ కూడా విచ్చేసి ఈ ఉత్సవాలను కూడా మరింత ఘనంగా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ టెలికాస్ట్ చేస్తున్నటువంటి sudha tv వారికి కూడా హృదయపూర్వకంగా మా ఆలయ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.